నమస్తే, Vannela TVకి స్వాగతం.
అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని R&B guest house నందు జనసేన శ్రేణులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైసీపీ నాయకులు గడప దాటి గ్రామాల్లోకి వెళ్లి చూస్తే ఉప ముఖ్యమంత్రివర్యులు, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ చేసిన అభివృద్ధి ఏమిటో కళ్లకు కట్టినట్లు కనిపిస్తుందని, కూటమి ప్రభుత్వంతోనే ఈ రాష్ట్ర అభివృద్ధి జరుగుతుందని ప్రజలందరూ ఆకాంక్షిస్తున్నారు. గత ఎలక్షన్లో కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా ప్రజల తిరస్కరించిన కూడా మీకు బుద్ధి రాలేదు. వ్యక్తిగతంగా కాకుండా విధానపరంగా మాట్లాడడం నేర్చుకోండి. గుంతకల్ నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్త కుటుంబ సభ్యులతో కసాపురం శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్లడానికి కూడా విమర్శిస్తున్నారు. అంటే మీరు ఎంత చౌకబారు రాజకీయాలు చేస్తున్నారో ప్రజలకు అర్థమవుతుంది. రాజకీయాలు మీరు మాత్రమే చేయాలనే ధోరణితో ఉన్నారు. ఆ ఆలోచనని పూర్తిగా స్వస్తి పలికి నీతి నిజాయితీ కలిగిన నాయకులని ప్రోత్సహించాలనే ఆలోచన విధానంతో శ్రీ పవన్ కళ్యాణ్ ముందుకు వెళుతూ పార్టీ పట్ల, సమాజం పట్ల నిబద్ధత కలిగిన శ్రీ వాసగిరి మణికంఠ లాంటి వారిని ప్రోత్సహిస్తూ జిల్లా కార్యదర్శిగా మరియు నియోజకవర్గ బాధ్యుడిని చేశారు. ఇలా కొత్త నాయకులు ఎదగడం, రాజకీయాలు చేయడం మీరు జీర్ణించుకోలేక అనవసరపు మాటలు మాట్లాడుతున్నారు అని అర్థమవుతుంది. రాబోయే స్థానిక సమరంలో కూడా ప్రజల ఆశీర్వాదంతో మరొకసారి మీకు మా సత్తా చూపుతాం, సిద్ధంగా ఉండండి. వైసీపీ 5 ఏళ్ల విధ్వంసకర పాలనా యుద్ధం తర్వాత రాష్ట్రాన్ని తిరిగి పునర్నిర్మించుకోవడానికి ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ బాధ్యతాయుతంగా ముందుకు వెళ్తున్నారు. దీనిని ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. గత ఏడాది పాలనలో వైసీపీ నాయకులపై మేం మాట్లాడలేదు. విమర్శలు చేసుకుంటూ పోతే పాలన ముందుకు సాగదు అనే మా నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ ఆలోచన విధానంతోనే మేం సైలెంట్గా ఉన్నాం.
ఇప్పటికైనా వైసీపీ నేతలు మాట్లాడే తీరు మార్చుకోవాలి, లేదంటే తీవ్ర పరిణామాలు తప్పవని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో గుత్తి పట్టణ జనసేన పార్టీ అధ్యక్షుడు పాటిల్ సురేష్, పట్టణ ప్రధాన కార్యదర్శి బోయగడ్డ బ్రహ్మయ్య, పట్టణ జనరల్ సెక్రటరీ వెంకటపతి నాయుడు, మండల ప్రధాన కార్యదర్శి గోరంట్ల నాగయ్య, మండల కార్యదర్శి మిద్దే ఓబులేష్, మురళీ నాయక్, గంగరాటాల భాష, ఆమదాల రమేష్, రంగా, రంగస్వామి, గోపాల్ తదితరులు పాల్గొన్నారు.
అట్లా వాళ్ళతో ప్రెస్ మీట్ నిర్వహించి ఏం సాధించగలుగుతారు మీరు? వైసీపీ నాయకులకు నేను చెప్పేది ఏంటంటే, మీరు దయచేసి మీరు ఏదైనా ఉంటే ప్రభుత్వానికి ఏదైనా వినతి పత్రం రూపంలో లేకపోతే సమస్యల రూపంలో ప్రజా సమస్యలు ఇవి ఉన్నాయి, ఇవి ఛేదించండి మీకు చేతనైతే అని చెప్పండి, మా దృష్టికి తీసుకురండి. మేము ఎమ్మెల్యే స్థానిక శాసనసభ్యులు జయరామన్నతో మాట్లాడి మీ ప్రాబ్లమ్స్ ఏమున్నా పరిష్కారం దిశగా మేము చూస్తాం. సమస్యలు ఏమున్నా తీసుకురాకుండా వ్యక్తిగతంగా ఆయన ప్రోటోకాల్తో ఒక టెంపుల్ లేకపోయినాడు, అది ఎట్లా అంటే ఆయన ఫ్యామిలీతో వచ్చినారు. ఫ్యామిలీతో వచ్చినప్పుడు ఆయన పార్టీ సామాన్యుడేం కాదు, పార్టీకి ఆయన సమన్వయకర్త, గుంతకల్ ఇన్ఛార్జ్ అతను. ఆయనకు అమాత్రమన్నా గౌరవం లేకపోతే ఎలా? మీరు ఎట్లా మాట్లాడతారు అట్లా? కనీసం కూటమి ప్రభుత్వం వచ్చి 1 ఇయర్ అవుతుంది, ఏదైనా సమస్యల గురించి మాట్లాడారా ఏ రోజైనా మీరు? ఎంతసేపు వ్యక్తిగతంగా పవన్ కళ్యాణ్తో మాట్లాడతారు స్థాయికి. ఆయన కలియుగ దానకర్ణుడు అతను. అతనితో జగన్మోహన్ రెడ్డిని పోలుస్తారు. జగన్మోహన్ రెడ్డి ఏ రోజైనా జేబులో డబ్బులు తీసి ఖర్చు పెట్టినాడు ఆయన ఏ రోజైనా? మొన్న ఒక వ్యక్తి కారు కింద, తన కారు కింద కాన్వాయ్ కింద పడి చనిపోతే కనీసం అతన్ని పరామర్శించిన దాఖలాలు లేవు. పోనీ కనీసం ప్రెస్ మీట్ నిర్వహించేటప్పుడు కనీసం మీ పార్టీ కార్యకర్త కనీసం అతనికి నివాళులను అర్పించారా? మీ పార్టీ నాయకుడు మీ పార్టీ కార్యక్రమానికి వచ్చి చనిపోతే కనీసం నాయకుడు, అధినాయకుడు అదే కారులో ఉన్నాడు, దిగి పరామర్శించారా? దాని గురించి మాట్లాడు, సమస్యల గురించి మాట్లాడు. అధికారం ఎప్పుడెప్పుడు రావాలని మీకు 11 సీట్లతో ప్రజలు బుద్ధి చెప్పినారు. ఆ 11ని కనీసం పెంచుకునే ప్రయత్నం చేయండి, కనీసం తగ్గించుకునే ప్రయత్నం చేస్తున్నారు. మేము గుత్తి జనసేన పార్టీ నుంచి హెచ్చరిస్తున్నది ఏంటంటే, ప్రజా సమస్యల పైన ఏ రోజైనా మేము సమాధానం చెప్పేకి రెడీగా ఉంటాం. అంతేగాని వ్యక్తిగతంగా ఏదో ఒక వ్యక్తిని టార్గెట్ చేసి మాట్లాడడం మానుకోండి. ఎందుకంటే ప్రజలు ఆల్రెడీ మీకు 11 సీట్లకు బుద్ధి చెప్పినారు. రాబోయే కాలంలో అవి కూడా దక్కవు మీకు. దయచేసి అర్థం చేసుకొని మెలిగితే బాగుంటుంది.
మీడియా పెద్దలకు, జనసేన నాయకులకు, కార్యకర్తలకు నా యొక్క నమస్కారం. ఈరోజు యొక్క ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏమనగా, మొన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి కారు కింద సింగయ్య అనే ఒక వ్యక్తి పడి ఒక నిమ్మకాయ నలిగినట్టు నలిగిపోయి చనిపోతే అతన్ని విమర్శించి మేము ప్రశ్నించి మా గుంతకల్ నియోజకవర్గం తరఫున మా సమన్వయకర్త మణికంఠ గారు మాట్లాడితే, అంటే ప్రశ్నించడము మాకు బాధ్యతగా మేము ప్రశ్నిస్తే మీరు ఏదో మమ్మల్ని ఏదో వ్యక్తిగతంగా విమర్శించే స్థాయి మీది ఉందా? ఫస్ట్ మీరు వ్యక్తిగతంగా ఎలా ఉన్నారు? మీరు వ్యక్తిగతంగా ఏ లోపాలు ఉన్నాయి మీలో? మీ పార్టీ వాళ్ళు ఎలా ఉన్నారు? మీరు ఏమన్నా చేయదలుచుకుంటే ప్రజల్లోకి రండి, ప్రజలు మంచి ఏది చెడు ఏది కోరుకోండి, ప్రజలకు ఎక్కడ అన్యాయం జరుగుతుందో ఫస్ట్ దాన్ని కనుక్కోండి, మీ చేతనైతే చెయ్యండి. మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ సొంత డబ్బులు పెట్టి చేసిన కాలాలు ఉన్నాయి. మీకు చేతనైతే సొంత డబ్బులు పెట్టి చేయండి. కాకపోతే ఒక అధికారం కూటమి ప్రభుత్వం అనేది ఒకటి ఉంది, తీసుకురండి మా దృష్టికి. మేము ఏ సమస్య అయినా కానీ మేము కూటమి ప్రభుత్వంతో మాట్లాడి మేము ఏదైనా కానీ చేసి ముందుకు తీసుకెళ్తామని చెప్తున్నాము. అంతేగాని ఇట్లా వ్యక్తిగతంగా మనిషిని ప్రశ్నించే వాళ్ళని మీరు చులకన చేసి మాట్లాడితే ఖబర్దార్ చెప్తున్నా, ఏ ఒక్కరికి కానీ అస్సలు సామాన్యంగా విసిపెట్టమని చెప్పి సభాపూర్వకంగా తెలియజేసుకుంటున్నాను.
నమస్కారాలు. ఈరోజు మా సమన్వయకర్త మణికంఠన్న గారి గురించి గుంతకల్ వైసీపీ నాయకులు వ్యక్తిగతంగా విమర్శించారు కాబట్టి వాళ్ళకి సమాధానం ఇస్తూ ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించాలంటే అర్హత ఉండాలా, ఒక స్థాయి ఉండాలని చెప్పేసి చెప్పినారు. ఆ దానికి సమాధానంగా ఒక జర్నలిస్టు, రాజకీయ విశ్లేషకుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి కొన్ని మాటలు చెప్పారు. ఆయన మాటలనే నేను ఇప్పుడు ప్రస్తావిస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు 2 సార్లు మాత్రమే వైసీపీ వాళ్ళు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ 2 సార్లు నోరు తెరుస్తారంట. ఎప్పుడంటే అబద్ధాలు ఆడడానికి, అన్నం తినడానికి మాత్రమే నోరు తెరుస్తారంట. అదేవిధంగా ఆయనను విమర్శించాలంటే 16 ఏళ్ల వయసులోనే పరీక్ష పేపర్లు దొంగతనం చేసి ఉండాలి, 20 ఏళ్లకు పోలీసుల మీద దాడి చేసి ఉండాలి, అదేవిధంగా 30 ఏళ్లకి తండ్రిని ఎంగిలి పళ్ళెంతో కొట్టి ఉండాలి, 36 ఏళ్లకి ఎంపీ అవ్వడం కోసం బాబాయిని కొట్టాలి, 37 ఏళ్లకు తండ్రి శవం పక్కన సంతకాలు సేకరించాలి, అదేవిధంగా 40 ఏళ్లకు అవినీతి చేసి జైలుకి వెళ్ళి ఉండాలి, అదేవిధంగా 42 ఏళ్లకు 16 నెలలు జైల్లో ఉండి చిప్పకూడు తిని ఉండాలి, అదేవిధంగా 47 ఏళ్లకు బాబాయిని లేపేసి ఉండాలంట, అదేవిధంగా 52 ఏళ్లకు ప్రతిపక్షం లేకుండా ఘోరంగా ఓడిపోవాలంట, 47 ఏళ్లకు ఆయన బాబాయి గొడ్డలిపోటు అని చెప్పేసి ఆయన నాటకం ఆడి ఒక సీఎం కావాలంట. ఈ విధంగా అదేవిధంగా తల్లిని చెల్లిని గెంటేసి ఉండాలంట. అంటే ఈ అర్హతలు ఉంటేనే ఆయనని విమర్శించాల, లేకుంటే లేదు. వైసీపీ వాళ్ళని కానీ ఈ జగన్మోహన్ రెడ్డిని కానీ ఇలా విమర్శించాలంటే వాళ్ళకి ఈ అర్హతలు ఉండాలంట. కాబట్టి మాకు ఆ అర్హతలు లేవు. మేము ప్రజాపక్షంగా ప్రజా సమస్యల గురించి మాట్లాడతాము, ప్రజా సమస్యల పరిష్కారం కోసం మాట్లాడతాము. మీరు కూడా ఆ విధంగా మాట్లాడే విధంగా ఉంటే మీరు ఏమన్నా ప్రజా సమస్యలు కూడా ఇట్లా పలానా ఏరియాలో ఈ సమస్యలు ఉన్నాయని చెప్పేసి మీరు ప్రతిపక్షంగా మీరు చెప్పితే బాగుంటుంది. కానీ వ్యక్తిగతంగా విమర్శిస్తే ఇది పద్ధతి కాదు. వైసీపీ గుంతకల్లు నాయకులకు, గుత్తి పట్టణ నాయకులకు కానీ అందరికి కూడా మేము చెప్తున్నాము, మీరు ఏదైనా కానీ సమస్య తీసుకురండి, దాన్ని పరిష్కరించకుండా మీరు విమర్శించవచ్చు. కానీ ఏ సమస్యలు చేయకోకుండా వ్యక్తిగతంగా విమర్శించేదానికే మీరు పనిగా పెట్టుకున్నారని అర్థమవుతుంది. అదేవిధంగా వాళ్ళ వైసీపీ కార్యకర్తలు ఎట్టున్నారంటే 2-3 పార్టీలు మారిన వాళ్ళే ఉండాల ఖచ్చితంగా. అంటే అట్లా అలవోకుగా అబద్ధాలు చెప్పే వాళ్ళుగా ఉండాల, వ్యక్తిగతంగా దూషణ చేయాల, లేనిపోని అబండాలు వేసే వాళ్ళు అయితేనే వైసీపీలో ఉంటారు. కాబట్టి మాకు అలాంటివి మేము చేయలేము. మేము ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాము. మీరు ఒకవేళ మీరు ఖచ్చితంగా ప్రజల పక్షాన మీరు మాట్లాడేవారు, ప్రజల పక్షాన మీరు సమస్యలు తీసుకొచ్చేవారు, ప్రజలు మీరు కోరేవారు అయితే ప్రజా సమస్యల మీద మాట్లాడండి. ప్రజా సమస్యల మీద మాట్లాడితే మేము కూడా వాటికి తగిన విధంగా మేము సమాధానం చెప్తాము. ఒకవేళ మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి కూడా మేము వాటిని ఇదో పలానా వైసీపీ నాయకులు ఈ సమస్యలు లేవనెత్తినారు, ఎమ్మెల్యే గారు, గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి వాటిని పరిష్కరిస్తాము.
మా మిత్రులు జనసైనికులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మొన్నటి రోజున గుంతకల్ నియోజకవర్గం వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు కొంతమంది వాసగిరి మణికంఠ గారి మీద కౌంటర్ ఇస్తూ మీకు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించే స్థాయి మీది కాదు అంటున్నారు. మరి మీరు ప్రతిరోజు మా పార్టీ అధినాయకుడు, జనసేన అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారిని ప్రతిరోజు ప్రజల కోసం, ప్రజలే ముఖ్యమని నివసిస్తూ ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి నాయకుడిని మీరు విమర్శించేంత స్థాయి మీకుందా, ఎక్కడ ఉంది అని అడుగుతున్నాం మేము. మీరు వైఎస్ఆర్ పార్టీ టికెట్ ఇవ్వలేదు కనుక ఒక కార్యకర్త ఏం చెప్తున్నాడు, నేను 3 సార్లు గుంతకల్ మున్సిపాలిటీలో ఒక వార్డు తరఫున పోటీ చేశాను 3 సార్లు అని చెప్తున్నాడు. మీరు వచ్చి నా పైన పోటీ చేయండి చూస్తాము అని మణికంఠ గారు చెప్తున్నాడు. ఓకే, మీరు 3 సార్లు పోటీ చేసి ఎన్నిసార్లు గెలిచారు? గెలిచింటే మీ వార్డులో ఏ ఏ అభివృద్ధి చేశారు? ఓడిపోతే మీరు ప్రజల తరపున ప్రతిపక్ష నాయకుడుగా ఎన్నిసార్లు ఉద్యమాలు చేసి ప్రజల యొక్క మెప్పు పొందారు అని కూడా మేము జనసేన పార్టీ తరపున అడుగుతున్నాం.